రెండోది cyber crime. ఈ మొబైల్ వాడకం వల్ల cyber నేరాలు అంతు లేకుండా పోతుంది. ఏ అవకాశం దొరికినా అందిపుచ్చుకునేందుకు cyber నేరస్తులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో cyber వలలో పడకుండా అప్రమత్తంగా ఉండేలా చూసుకోవాలి. సోషల్ మీడియాలో బ్యాంకు వివరాలు గోప్యత పాటించడం, కొన్ని జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. యాక్చువల్గా ఇదేంటంటే మనకు cyber క్రైమ్స్ ప్రస్తుతం ఆల్మోస్ట్ ప్రతి మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి మీ ఫోన్ హ్యాక్ అయిందని, లేదా మీకు ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం మీ అకౌంట్లో ఏదో మిస్యూజ్ అవుతుందనో, డిఫరెంట్ డిఫరెంట్ మీ కొరియర్ మీకేదో ఒక రాంగ్ షిప్మెంట్ వచ్చిందని, డ్రగ్స్ వచ్చింది, ఇది ఈడీ వాళ్ళు పట్టుకున్నారు లేదా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు పట్టుకున్నారు, మీ మీద కేసు అవుతుంది, మీరు మాకు డబ్బులు పంపకపోతే మేము వాటిని మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్స్ మనకు ఫోన్ కాల్స్ వస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో అమాయకులైనటువంటి లేదా భయపడినటువంటి ప్రజలు వారికి డబ్బులు పంపి డబ్బులు పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే పిల్లల వీడియో గేమ్లు చూస్తున్నప్పుడు లేదా పెద్దలు కానీ అనుభవం లేక ఏమవుతుందంటే ఈ వీడియో గేమ్ ఆడుతున్నటువంటి సమయంలో మధ్యలో ఒక ఎస్ఎంఎస్ రూపంలోనో పాపప్ రూపంలోనో ముందుకు వస్తుంది. మీకు ఇది కావాలంటే ఎస్ నొక్కండి అని ఏదో ఒక తప్పుడు అంటే మనసుని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తుంటుంది ఆ ఎస్ఎంఎస్. కొన్ని సందర్భాల్లో మనం ఎస్ కానీ నో అని ఏదో నొక్కుతుంటాం కదా, ఆ నో ఎస్ నొక్కినప్పుడు మన అకౌంట్లో ఉన్న డబ్బులు లేదా మన మొబైల్లో ఉన్న డేటా వారి యొక్క ఖాతాల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా జరుగుతున్న cyber క్రైమ్స్ నుంచి మనం చాలా అలర్ట్గా ఉండడం మంచిదని చెప్పి ఈ వార్త యొక్క ముఖ్య ఉద్దేశం.